నమస్తే friends, welcome back to Ratnam Lifestyle. ముందుగా ఈరోజు రెసిపీ ఏంటో చూద్దామండి. రొయ్యల బిర్యానీ ఎలా చేయాలో చూద్దాం. రొయ్యల దమ్ బిర్యానీ నా స్టైల్లో ఇలా చేస్తుంది అనమాట. చాలా బాగుంటుంది టేస్ట్. దానికి ముందుగా బిర్యానీ రైస్ దీంతో ఒకటిన్నర తీసుకుని శుభ్రంగా రెండుసార్లు కడిగేసుకుని ఒక గంట సేపు ముందుగా కడిగేసి పక్కన పెట్టుకోవాలి రైస్ని. కడిగేసుకున్న తర్వాత రొయ్యలు మ్యాగ్నేట్ చేయనందుకు రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, మిక్సీలో ఉంది ఆల్రెడీ, అది అల్లం వెల్లుల్లిపాయ అనమాట. అది ఒక నాలుగు పచ్చిమిరపకాయలు, అరకప్పు కొత్తిమీర, అరకప్పు పుదీనా వేసుకుని మెత్తగా పేస్ట్ కింద మిక్సీ పట్టుకోవాలి దాన్ని. రెండు టమాటాలు చిన్న ముక్కలు, రెండు ఉల్లిపాయలు పెద్ద ముక్కలు, ఒక ఐదు పచ్చిమిరపకాయలు చీలికలు కూడా కోసుకుని పక్కన పెట్టుకుని ఈ పేస్ట్ కూడా చేసుకుని పక్కన పెట్టుకుని మొత్తం అన్నీ మ్యాగ్నేట్ చేయాలి రొయ్యల్లో వేసి. ఈ ఉల్లిపాయలు ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు, అర టీ స్పూన్ పసుపు, టేస్టీ తగ్గ సాల్ట్ కూడా వేసుకుని దాంట్లోనే టేస్ట్ తగ్గ సాల్ట్ కావాలనుకుంటే సరిపోతే మళ్ళీ మనం బిర్యానీలో వాటర్ అది పోసుకుంటే చూసుకుని వేసుకోవచ్చు అనమాట. తక్కువగా వేసుకుని టేస్టింగ్ సాల్ట్ కొంచెం ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. టమాటా ముక్కలు రెండు టమాటాలు చిన్న ముక్కలు కట్ చేసుకున్నాయి. ఒక చిన్న గ్లాస్తో పెరుగు, ఫ్రెష్ పెరుగు అయితేనే బాగుంటుంది, పుల్లగా లేకుండా ఉంటే బాగుంటుంది టేస్ట్ బిర్యానీ. పెరుగు కూడా వేసేసుకుని మనం ముందుగా ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న గరం మసాలా పౌడర్ రెండు స్పూన్లు వేసుకుని, ఆల్రెడీ మన ఛానల్లో పెట్టాం కదా అదే పౌడర్ అనమాట. చాలా బాగుంటుంది అది కూరలు అది వేసుకుంటే. ఇలా బిర్యానీలు కూడా వేసేసుకోవచ్చు మనం. ఆ పేస్ట్ని కూడా ముందుగా ప్రిపేర్ చేసుకున్న పేస్ట్ని కూడా దాంట్లో వేసేసుకుని శుభ్రం చేసి పక్కన పెట్టుకున్న రొయ్యలను శుభ్రంగా నీటిలోంచి గట్టిగా పిండేసి దాంట్లో వేసుకుని మ్యాగ్నేట్ చేసుకుని ఒక గంట సేపు టైం ఉంటే గంట సేపు నానితే బాగుంటుంది, లేకపోతే ఒక పావు గంట సేపు అయినా సరే నానిచ్చి వండుకుంటే టేస్ట్ బాగుంటుంది, బాగా పడుతుంది అనమాట రొయ్యలకి. ఇవన్నీ మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టేసుకుని మనం స్టవ్ మీద కుక్కర్లో చేస్తే కుక్కర్ పెట్టుకోండి, లేకపోతే గిన్నె కానీ. నేనైతే కుక్కర్లో చేస్తున్నాను అనమాట. ఈ స్పూన్తో నాలుగు స్పూన్ల ఆయిల్, ఒక రెండు టీ స్పూన్లు నెయ్యి ఒకటి వేసుకోవాలి. రెండు టీ స్పూన్లు నెయ్యి కూడా వేసుకుని హైలో పెట్టుకుని, స్టవ్ని హైలో పెట్టుకుని నెయ్యి బాగా కాగిన తర్వాత